TG24TV ప్రేక్షకులకు ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని మనం చర్చించుకుందాం. అది కుక్కల బారి నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి. ఈరోజు కుక్కల బారి నుండి కాపాడుకోవడం అనేది ఒక చాలా బృహత్తర ప్రణాళిక ద్వారా జరగాలి. ఎలా అంటే, ఉదాహరణకి పరాగ్ దేశాయ్ ఒక టీ కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నారు. 100 కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి టీ కంపెనీకి సీఈఓగా పనిచేసి ఆయన మార్నింగ్ వాక్కి వెళ్ళడం వల్ల వస్తూ వస్తూ అనుకోకుండా కుక్క కరిచి ఆయన చనిపోవడం జరిగింది. అలాగే సోలంకి 22 సంవత్సరాల నవ యువకుడు, కబడ్డీలో మంచి ప్లేయర్. అతను అలాగే కబడ్డీ ఆడి ఆ ప్లే గ్రౌండ్ నుంచి తిరిగి వస్తుంటే కుక్క కరిచి చనిపోయాడు. మొహమ్మద్ నూరుద్దీన్ అనేటటువంటి 47 సంవత్సరాల ఒక ఆటో డ్రైవర్ ఇట్లాగే కుక్క కరిచి చనిపోవడం జరిగింది. ముగ్గురు చావులకి కూడా కుక్కే కారణం. ఎందుచేతనంటే కుక్క కరిస్తే రబెస్ అనే వ్యాధి వస్తుంది. ఈ రబెస్ వ్యాధికి మందు లేదు. మందు లేనటువంటి వ్యాధి వచ్చి మనుషులు చనిపోతున్న ఈ దశ వల్ల, సరే ఒక పారిశ్రామిక చనిపోతే ఆ పరిధిలో నష్టం, ఒక క్రీడాకారుడు 22 సంవత్సరాల క్రీడాకారుడు ఒక 80 ఏళ్ల భవిష్యత్తును కోల్పోయాడు. అలాగే ఒక కుటుంబం, ఆటో డ్రైవర్ కుటుంబం రోడ్డున పడింది. దీనందరికీ కారణం ఎవరు? ఒక కుక్క. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఒక మహిళ ఈ మధ్య ఒక వీడియోలో కారు యాక్సిడెంట్లో చనిపోతే కార్ల కంపెనీని బ్యాన్ చేస్తారా, అలాగే ఇదేది మోటార్ సైకిల్ యాక్సిడెంట్ చేస్తే మోటార్ సైకిల్ కంపెనీ బ్యాన్ చేస్తారా, ఇది ఏమిటి, కుక్కలపైన ఎందుకు చర్య తీసుకోవాలి, కుక్కల్ని సంరక్షించాలి కదా అని చెప్పి చెప్తున్నారు. ఒక విషయం ఏమిటంటే, కారు యాక్సిడెంట్లో చనిపోతే డ్రైవర్ పై చర్య తీసుకుంటారు, చట్టరీత్యా చర్య తీసుకుంటారు. మోటార్ సైకిల్ వాళ్ళు ఆ డ్రైవర్ ఎవరైతే వెహికల్ లారీ యాక్సిడెంట్ అయితే లారీ డ్రైవర్ ఆ మనుషుల మీద చర్య తీసుకుంటారు. అలాగే కుక్క వల్ల చనిపోతే కుక్క మీద చర్య తీసుకునే విధానం లేదు. కుక్కను తీసుకెళ్లి యావజ్జీవ కారాగార శిక్ష వేసినా దానికి ఏమీ తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకి మనమే కుక్కల నుంచి సంరక్షించుకోవాలి. ఒక మాట చెబుతాను, dog is man's best friend అన్నాడు జార్జ్ ఆర్వెల్. కొంతమంది కుక్కల్ని పెంచుతుంటారు. కుక్కల్ని పెంచుకోవటం అనేది అది వాళ్ళ వ్యక్తిగత విషయం. వాళ్ళ ఇళ్లలో కుక్కల్ని పెంచుతారు. చక్కటి కుక్కలకి ఆహారం ఇచ్చేటటువంటి షాపులు ఉన్నాయి సైనిక్పురి ఆ ప్రాంతంలో, మంచిదే. వాళ్ళ సౌలభ్యం ఏదో వాళ్ళకుంది, వాళ్ళ ఆనందం ఏదో వాళ్ళకుంది. మనం వాళ్ళ కుక్కల వల్ల మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళ సోఫాలో కూర్చుంటుంది, వాళ్ళ కారులో తిరుగుతుంది, మనకేం ఇబ్బంది లేదు. ఇబ్బంది ఎక్కడంటే వీధి కుక్కలు. ఈ వీధి కుక్కల వల్ల వచ్చే ప్రమాదం ఏంటి, అసలు ఈ కుక్కల ఉపయోగం ఎలా ఉండేది అనేది మనం ఆలోచిస్తే, పూర్వకాలంలో ధనికుల ఇళ్లకు ముందు కుక్క ఉన్నది జాగ్రత్త అని బోర్డు పెట్టి కుక్కల్ని పెట్టేసేవాళ్ళు. ఎందుకంటే అపరిచితమైన వ్యక్తులు దొంగలు కానీ వచ్చినట్లయితే ఆ కుక్కలు పట్టుకోవడం జరిగేది. అయితే ఇప్పుడు అది అవసరం లేదు. ఎందుచేతనంటే ఇప్పుడు ఎక్కడైనా సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఆ కుక్కలతో సంబంధం లేదు, కుక్కలతో పని లేదు మనకి. అదేవిధంగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండటం వల్ల ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో భోజనం మిగిలిపోతే ఆ బయట వీధి కుక్కలకు పెట్టేవాళ్ళు, అవి పెరుగుతూ ఉండేవి. ఇప్పుడు చిన్న చిన్న కుటుంబాలే కాస్త కొద్ది ఆహారం మిగిలినట్టయితే అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు. ఇప్పుడు అది అవసరం లేదు. అవసరం లేనిది, ప్రమాదకరమైంది ఏదైనా ఉంటే అది వెంటనే సమాజం నుంచి పక్కకు తొలగించాలి. ఎందుచేతనంటే పూర్వం నుండి కూడా జంతువుల్ని మానవుడు ఎలా ఉపయోగించాడంటే, మనం పావురాల కాళ్ళకి కట్టేది రెక్కలు కట్టేసి పంపించేవాళ్ళం. ఏది ఉత్తరాలు పూర్వంలో. ఇప్పుడు అవసరం లేదు, ఆ వ్యవస్థ లేదు, కొత్త వ్యవస్థ తపాలా వ్యవస్థ వచ్చేసింది. అలాగే గుర్రాల మీద మానవుడు వెళ్ళినటువంటి చరిత్ర ఉంది. ఇప్పుడు గుర్రాలతో కూడా పని లేదు. అలా అవన్నీ కూడా ఎక్కడికైనా పక్క వెళ్ళిపోయినాయో, కొన్ని ఏమో మనకు అవసరం లేక పక్కన నెట్టేసాం, కొన్ని కాలక్రమంలో అంతరించిపోయింది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పిచ్చుక ఎక్కడా కనపట్ల, ఎందుకు? రేడియేషన్ వల్ల. ఎందుకంటే మానవుడు ఒక పక్క అభివృద్ధి అవుతుంటే కొన్ని వ్యవస్థలు పక్కకు తప్పుకుంటాయి, కొన్ని వ్యవస్థలు అదృశ్యం అయిపోతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఈ కుక్కలు అనేవి ఎలా వచ్చినాయంటే వీటి వలన వీటి అవసరము లేదు, పైగా ప్రమాదం కూడా ఉంది. అవసరం లేదు, ప్రమాదం ఉన్నటువంటి ఈ వ్యవస్థను మనం పూర్తిగా ఒక పక్కకు నెట్టేయాలి. ఎలా నెట్టేయాలి, ఏంటి, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అనే విషయాన్ని నేను ఇప్పుడు వివరంగా తెలియజేస్తా. అందులో ముఖ్యంగా నాకు ఉన్నటువంటి వ్యక్తిగత ఇబ్బందిని తెలియజేస్తాను. నాలాంటి వ్యక్తిగత ఇబ్బందులు అనేక మంది పడుతున్నారు ఈ హైదరాబాద్ నగరంలో. అలా కొన్ని ఉదాహరణలు చెప్తా. నేను మల్కాజ్గిరి, హైదరాబాద్ నగరంలోని మల్కాజ్గిరి సాయిరామ్ థియేటర్స్ ఆ ప్రాంతంలో ఉంటా. అయితే ఇప్పుడు నేను ఉదయం 4 గంటలకి షూటింగ్కి బయలుదేరి రాత్రి 11ంటికి కానీ ఇంటికి చేరను. వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున కుక్కలు ఎమ్మడబడుతుంటాయి, మళ్ళీ రాత్రి వచ్చేటప్పుడు 11 గంటలకే కుక్కలు ఎమ్మడబడుతూ ఉంటాయి. బస్ స్టాండ్ వరకు అంటే బస్ స్టాండ్లో వస్తాయి, లేదా ఆటోలో వస్తాయి, అక్కడ వస్తాం. సరే, మొత్తం మీద ఏదైనా ఒక రోజు తప్పించుకుంటాం, 2 రోజులు తప్పించుకుంటాం. బితుకు బితుకుమంటూ నగరంలో బతకాల్సిన వాతావరణంలో భయంకరమైనటువంటి పరిస్థితి కుక్కల వల్ల వస్తుంది. ఈ కుక్కల వల్ల వస్తున్నప్పుడు దీన్ని మనం ఎలా నిరోధించాలి ఏంటండి, నేను స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కంప్లైంట్ చేశాను. వాళ్ళు ఒక పర్యాయం వ్యాన్ తీసుకొచ్చి మా ప్రాంతంలో ఉన్న కుక్కలందరినీ తీసుకెళ్ళి కుక్కలు నెట్టి తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి నేను సైన్ చేశాను, ఇట్లా నేను రాయి కంప్లైంట్ ఇచ్చాను, బాగానే ఉంది. అయితే తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ ఆ కుక్కలు తీసుకొచ్చి అక్కడ దించారు. ఇదేంటండి ఇక్కడ లోడ్ చేసి మళ్ళీ ఇక్కడే అన్లోడ్ చేస్తారు ఏంటి ఇట్లా అని చెప్పి అడిగారు. అడిగితే వారు ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం ఏమి చెప్పిందంటే, ఒకటే చెప్పింది ప్రభుత్వం, కుక్కలకి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ ఎక్కడి నుంచి తీసుకెళ్లారో అక్కడే పెట్టమని గవర్నమెంట్ రూల్ అండి అని. వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించారా లేకపోతే ఇంకేం చేశారని మాకు సంబంధం లేదండి, మాకు వాటి బాధ నుంచి కాపాడాలి అని చెప్పి నేను ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా స్థానికంగా ఉన్న మున్సిపల్ ఆఫీసులో. అయితే అది వాళ్ళ పరిధిలో లేనప్పుడు, గవర్నమెంట్ రూల్స్కి అనుకూలం కానప్పుడు వాళ్ళు చేయగలిగింది లేదు. కాబట్టి హైదరాబాద్ నగరవాసులందరికీ కూడా నేను ఏమని పిలిపిస్తున్నానంటే, మనం అందరం కూడా వేరు వేరు కాలనీలో చాలా చోట్ల ఈ కుక్కల బెడద ఉంది. కుక్క కాటుకు వ్యక్తి మృతి అని మన్నోసారి పేపర్లో చూస్తూనే ఉంటాం. దీన్ని నిరోధించాలంటే మీ మీ కాలనీల్లో మీకు దగ్గరగా ఉన్న మున్సిపల్ ఆఫీసుల్లో ఈ కంప్లైంట్లు ఇచ్చి ప్రభుత్వం చేత అందరూ కూడా ఏకముక్తంగా కుక్కలు ఎక్కడున్నప్పటికీ కూడా వాటిని వేరే ప్రాంతాలకి ఎక్కడికైనా తరలించి ఏదో వాటి ప్రాణానికి హాని చేయమని ఎవరూ కోరరు. జంతువులు అనేవి ఉదాహరణకి వాటి పరిధిలో వాటిని మనం ఉంచాలి. ఒక పాముని, పుట్టలో పాము ఉంటుంది, నాగుల చవితి రోజు వెళ్ళి పాలు పోసి ఒక కోడిగుడ్డేసి దండం పెట్టి యువతలు రావాలి. అంతేగాని అంతకు మించి మన పరిధి తప్పి ప్రవర్తించకూడదు. అదేవిధంగా ఒక తద్దినం రోజు పిండాకుడు పెట్టి కాకులు దండం పెడతాం, అది అంతవరకే పరిమితం. ఆ తర్వాత ఆ కాకి తిండి పెట్టాల్సిన అవసరం మనకు లేదు. వాటి మన బాధ్యత ఎంతవరకు అంటే మహాత్మా గాంధీ ఒకే ఒక వాక్యం చెప్పారు. ఏమి చెప్పారంటే, మన బాధ్యతల్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తే హక్కులు వాటంతట అవిగానే సంక్రమిస్తాయి. మన బాధ్యతల్ని మనం నిర్వర్తించాలి. కొంతమంది ఏమంటున్నారంటే జంతు ప్రేమికులు జంతు సంరక్షణ చేయాలి, జంతువులను కూడా కాపాడాలి అని చెప్పి అంటున్నారు. జంతు సంరక్షణ చేయాలి, జంతువుల్ని కాపాడాలి, కానీ ముందు మనమంతా మానవులం. మానవులైన మనం మనల్ని మనం ముందు కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఆ జంతువులు మనల్ని మింగేసే పరిస్థితి రాకూడదు. ఇట్లా ఎన్ని ప్రాణాలు బలవుతున్నాయి. ఈ జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చిత్తశుద్ధి ఉన్నది, నేను కాదంట్లా. చిత్తశుద్ధి ఉన్నది కాబట్టే సమాజం మధ్యకు వచ్చి మీరు ఈ విధంగా ప్రకటన చేస్తున్నారు. అయితే ఆ ప్రకటనలు మరి మితిమీరకుండా కుక్కలకి మీరు కానీ, లేకపోతే మీ జంతు ప్రేమికుల సమాజం కానివ్వండి, లేకపోతే అందులో జంతు ప్రేమికులు, నేను కూడా జంతు ప్రేమికునే. ఎందుకంటే యానిమల్ ఫామ్ అని ఒక బుక్ ఉంది, జార్జి ఆర్వెల్ రాశారు. జార్జి ఆర్వెల్ రాసినటువంటి ఆ పుస్తకాన్ని ఇంటర్మీడియట్కి 10 సంవత్సరాలు నాట్యాలుగా ఉంది, నేనే పాఠం చెప్పా. అందులో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా జంతువుల పట్ల ప్రేమాస్పదంగా ఎలా ఉండాలనేది అందులో లిఖించబడింది. ప్రఖ్యాత రచయితలు ఎంతో మంది జంతు ప్రేమికులు ఉన్నారు. మన తెలుగులో కూడా చిన్నయ సూరి గారి కథలు జంతువుల గురించి మంచిగా ఉన్నాయి, దానికి ఎవరు కాదనరు. జంతువుల్ని ఉదాహరణకి జంతువుల్ని సినిమాల్లో హింసాత్మకంగా చూపిస్తే దానికి సపరేట్గా ఒక సెన్సార్ బోర్డు వాళ్ళు వేరే సర్టిఫికేట్ తీసుకురమ్మంటారు, జంతువులు సంబంధించిన సర్టిఫికేట్. ఇలా జంతువులకి హాని చేయాలి అని ఎక్కడా లేదు, హాని చేయకూడదనే ఉంది. కానీ వాటిని మనకి హాని చేయకుండా మనం కాపాడుకోవాలి. కాబట్టి నేను ఒక పథకాన్ని మీకు ఒక సలహాని ఇస్తాను, మనం అందరం కలిసి పనిచేద్దాం. ప్రభుత్వానికి అందరం జంతువుల నుండి, కుక్కల నుండి మమ్మల్ని కాపాడండి అని స్థానిక మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్లు ఇవ్వండి. వారి యొక్క కంప్లైంట్లు అనండి, రిక్విజేషన్ అనండి, వాళ్ళకి తెలియజేయండి. అలా ఈ కుక్క నుంచి ముందు మనం కాపాడుకునేదిగా ప్రతి నగరంలో ప్రతి ఒక్కళ్ళు సమాయత్తం కండి. ఇక జంతువుల్ని మేము, కుక్కల్ని మేము కాపాడుతాం, వాటి ప్రాణాలకు కానీ వాటికి హాని చేయనంటే ఒక పని చేయండి. గోశాల ఉంది, గోవుల్ని హాయిగా గోవులు గోశాలలో పెడుతున్నారు. సునకశాల అని పెట్టి ఏర్పాటు చేయండి. దానికి మీరు ఒక చక్కటి బోర్డు ఏర్పాటు చేస్తే అందుకు కావలసినటువంటి డొనేషన్స్ కూడా కలెక్ట్ చేద్దాం. ఆ కలెక్షన్స్లో ఆ యజ్ఞంలో, మహాయజ్ఞంలో నేను కూడా పాలు పంచుకుంటాను. అలాగే లేకపోతే ప్రభుత్వం తరఫు నుంచి ఈ యొక్క టైగర్స్ని, ఈ లయన్స్, పుల్లు, సింహాల్ని ఒక చోట ఎక్కడో భద్రపరిచి మనకి జనరావళి రాకుండా కాపాడే వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ద్వారా అయినా మనం కాపాడాలి. ఇలా ఏదైనా సరే భాగ్య నగరాన్ని, హైదరాబాద్ నగరాన్ని శునక రహిత నగరంగా మనం మార్చుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే మన ప్రాణాలకి ముప్పు వాటిల్లుతుంది. అది పసిపిల్లవాడు కావచ్చు, మాలాంటి పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళ ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని చెప్పి నేను అందరికీ మనవి చేస్తున్నాను. Don't take my words anybody. నా వ్యాఖ్యల్ని ఎవరు విపరీతార్థాలు తీయొద్దు, అనవసర ప్రశ్నలతో విసిగించవద్దు. మనం అందరం కూడా కలిసికట్టుగా కలిసి పనిచేసి ఈ యొక్క శునక రహిత భాగ్యనగరం ముందు హైదరాబాద్ నగరం చేద్దాం, తర్వాత మిగతా రాష్ట్రాలకు ఆ ఉద్యమాన్ని వ్యాపింపజేద్దాం. ఇందుకు కలిసి రండి. నేను స్వయంగా తెలియజేసిన అనుభవం కూడా చాలా మీకు ఉపయుక్తమవుతుంది. నేను మల్కాజ్గిరి సాయిరాం థియేటర్ ప్రాంతంలో ఉంటాను. ఈ కుక్కల వల్ల చాలా బెడద ఎదుర్కొంటాను. మిగతా ప్రాంతాల్లో కూడా మీరంతా బెడద ఎదుర్కొంటారు. కాబట్టి ఈ యొక్క కుక్కల నుండి మనమంతా రక్షణ పొందామని చెప్పి నేను పిలిపిస్తున్నాను. ఇందుకు కావలసినటువంటి శునకశాల ఏర్పాటు చేసే సదుద్దేశంతో ముందుకు వచ్చినట్లయితే మీ అందరికీ కూడా, అందరం కూడా కలిసి ఒక we should cross fertilize our ideas and we will generate some money or something. We should work, cross fertilize our ideas and work together in future. My name is Phanindra Prasad, the film Umbrella Man, 9701918471. Thank you very much.